Hello friends, welcome to ELIP property. Friends, మన chevella లొకేషన్లో ఉన్న నేషనల్ హైవేకి కనెక్టెడ్గా మనకు ఒక కమర్షియల్ Petrol bunk ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న పెట్రోల్ బంకే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది మెయిన్ హైవేకి కనెక్టెడ్గా కమర్షియల్ ల్యాండ్లో ఈ Petrol bunk అనేది లొకేట్ అయ్యి ఉందండి. అండ్ టోటల్ మనకు ల్యాండ్ అండ్ Petrol bunk కలిపి సేల్ చేస్తున్నారు. ఎవరైతే కమర్షియల్ ల్యాండ్ కానీ, లేదా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ బిజినెస్ రన్ అవుతున్న కమర్షియల్ ప్రాపర్టీ కానీ, లేదా డైరెక్ట్ పెట్రోల్ బంక్నే పర్చేజ్ చేయాలన్న ప్లానింగ్ తోటి ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందండి. మనకు 2500 Square Yards అండి. మనకు రోడ్ కటింగ్ పోను మనకు 2500 Square Yards land ఏరియాలో ఈ Petrol bunk అనేది లొకేట్ అయ్యి ఉంది. మెయిన్ మనకు chevella నుంచి వెళ్ళే నేషనల్ హైవేకి కనెక్టెడ్గా మనకి ఈ Petrol bunk అనేది లొకేట్ అయ్యి ఉందండి. Existing petrol bunk present gas station అనేది రన్ అవుతుందండి. అండ్ మనకు chevella టౌన్ నుంచి ఈ పెట్రోల్ బంక్కి డిస్టెన్స్ వచ్చేసి 3 to 4 kilometers డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ చేవెళ్ళకి వెళ్ళే బైపాస్ రోడ్కి బిఫోర్ ఫస్ట్ Petrol bunk అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ ఏరియల్ వ్యూలో మనకు లొకేషన్ వైజ్గా details and petrol bunk condition, land approach and plot dimension అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టోటల్ ల్యాండ్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. అండ్ మెయిన్ రోడ్ విడ్త్ ఏదైతే టచ్ అవుతుందో అది 140 feet ఉంది విడ్త్ వచ్చేసి. అండ్ Petrol bunk కండిషన్ కూడా మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ ఈ ప్రైస్ వచ్చేసి మనకు 6 cr coat చేస్తున్నారండి. మనకు Petrol bunk ప్లస్ ల్యాండ్ కలిపి నెగోషియబుల్. మీరు డైరెక్ట్గా ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. chevella లొకేషన్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న కమర్షియల్ ప్రాపర్టీ, కమర్షియల్ బిజినెస్ లేదా Petrol bunk కోసం చూస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. బ్యాంక్ లోన్ వైజ్గా మనకు చూసుకున్నా కానీ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా Petrol bunk ప్రాపర్టీ బిజినెస్ కాబట్టి మనకు పర్చేస్ చేసుకోవడానికి లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. టర్న్ ఓవర్ వైజ్ కూడా డీసెంట్ టర్న్ ఓవర్ ఉందండి ఈ లొకేషన్లో, మెయిన్ హైవేకి కనెక్టెడ్గా ఉంది కాబట్టి. అండ్ డీటెయిల్స్ వైజ్గా ఏమైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయినా కానీ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ ప్రాపర్టీ కండిషన్ చూడండి, 360 డిగ్రీ వ్యూలో మీకు ఏరియల్ వ్యూ తోటి అప్రోచ్ రోడ్ అనేది క్లియర్గా కవర్ చేస్తున్నాను. chevella నుంచి నేషనల్ హైవే అనేది రీసెంట్గా మనకు శాంక్షన్ అయిందండి. డెవలప్మెంట్ వర్క్ అనేది హైవే రన్ అవుతుంది. అండ్ మనకి ఫ్యూచర్లో కమర్షియల్ జోన్ అయ్యే ఛాన్స్ ఉంది. అందువల్ల మనకు Petrol bunk వైజ్గా బిజినెస్ ఏదైతే ఎగ్జిస్టింగ్ ఎస్టాబ్లిష్ అయ్యి ఉందో దానికి మంచి అప్రిషియేషన్ వాల్యూ వస్తుంది. ప్లస్ మనకు బిజినెస్ కూడా గ్రో అవుతుందండి. చూడండి, మనకు మొత్తం ల్యాండ్ డైమెన్షన్ నైబర్గా మనకు ఫామ్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు, లేదా కమర్షియల్గా మనకు డ్రైవింగ్లు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ సరౌండింగ్ లొకాలిటీ అండి. Thank you so much for supporting us.